వదినమ్మా, ఈరోజు వీడియో దేనికోసం అంటే, అన్న ఏం జాబ్ చేస్తాడు అని అయితే అందరు అడుగుతున్నారు వదిన. చాలా కామెంట్స్ వచ్చినాయి. ఆ కామెంట్స్కి నేను రిప్లై ఇద్దాం అనుకున్నా, బట్ ఒక్కరికి ఇస్తే మిగతా వాళ్ళందరూ ఫీల్ అవుతారు. అందుకనే నేను రిప్లై ఇవ్వలేదు, నువ్వు రిప్లై ఇవ్వలేదు. ఇప్పుడు లాస్ట్ అయితే ఫుల్ వీడియో తీస్తున్నాం, దీంట్లో అయితే చెప్పండి వదిన. అన్నే
అవును, చాలా మంది అయితే కామెంట్ చేస్తున్నారు, మీ వారు ఏ జాబ్ చేస్తారు, మీ ఆయన ఏం చేస్తాడు అని అయితే చాలా కామెంట్స్ వచ్చినాయి. పాపం వాళ్ళందరినీ బాధ పెట్టినాం, ఇన్ని రోజులు రిప్లై ఇవ్వలేదు. ఎందుకంటే ఫుల్ వీడియో తీద్దామని మేమైతే ఈరోజు ఫుల్ వీడియో తీసేది ఏంటంటే, మా ఆయన ఏ జాబ్ చేస్తాడు, అసలు ఏం పని చేస్తాడు అనే దాని మీదనే ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి వీడియోస్ అయితే.
నన్ను చెప్పమంటావు వదినమ్మ?
నువ్వు చెప్పేసి మీ అన్న ఏం చేస్తాడు?
మా బ్రదర్ది డిగ్రీ కంప్లీటెడ్. తను ఒక 2-3 జాబ్స్ చేశాడు. బట్ ఇన్కమ్ సరిపోక ఆ జాబ్స్ అయితే రిజైన్ చేసిండు. టీచింగ్ ఫీల్డ్ చేసిండు, మన దగ్గరనే కృష్ణవేణి స్కూల్లో టీచింగ్ చెప్పిండు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇట్లా క్రెడిట్ కార్డ్స్ అదొకటి చేసిండు. ఇప్పుడైతే ఫైనల్గా ఆ ఇన్కమ్ సరిపోక ఎలక్ట్రీషియన్ వర్క్ అయితే చేస్తున్నాడు. అట్లనే ఎలక్ట్రీషియన్లో దేనికైనా అప్లై చేద్దామని చూస్తున్నాడు. అంటే పోస్టులు పడితే చేద్దాం అనుకుంటున్నాడు. ప్రస్తుతం అయితే అన్న అయితే ఎలక్ట్రీషియన్ వర్క్ చేస్తున్నాడు.
అవును,
మీరు కూడా చెప్పండి వదిన, ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నా.
మీ అందరికైతే అర్థమైంది అనుకుంటా. మా ఆయన కొన్ని ముందైతే 2-3 జాబులు చేసి వాటిలో మాకు డబ్బులు సరిపోలేదని చెప్పేసి వేరే పని అయితే ఎంచుకోవడం జరిగింది. మీ అందరు అడుగుతున్న కామెంట్కి అయితే ఈరోజు మేము వీడియో తీయడం.
ఇప్పుడు స్టడీ పర్సన్స్ అందరికీ తెలుసు ఆ బాధ ఏంటో. మనం చదువుకున్న వాళ్ళు ఈ వీడియో చూస్తే అందరికీ అర్థమయ్యే ఉంటుంది. అంటే చదువుకున్న వాళ్ళకి జాబ్స్ లేక ఎంతమంది ఇట్లా చేస్తున్నారో మీకు అర్థమై ఉంటుంది ఈ వీడియో చూస్తే. అసలు జాబ్స్ లేక ఏం లేక అన్నయ్యకు కొంచెం ప్రాబ్లం అయింది. సో అందుకనే ఈ ఫీల్డ్లోకి అయితే వచ్చిండు. మీ అందరికైతే అర్థమైంది అనుకుంటున్నా. మీ స్టడీ ఎంత వదినా? అందరు అడుగుతున్నారు.
నా స్టడీ కూడా డిగ్రీ కంప్లీట్ అయింది. నేను కూడా ఏదైనా వర్క్ చేసుకుందాం అనుకుంటున్నా. కాకపోతే చిన్న పిల్లలు ఉన్నారని చెప్పేసి అయితే ప్రజెంట్ ఇంట్లోనే ఉంటున్నా. ఇది మా ఆయన ఏం జాబ్ చేస్తుండో అని అందరు అడుగుతున్నారు, ఏం పని చేస్తున్నాడు అని అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో తీయడానికి కారణం మీ అందరికైతే అర్థమైంది అనుకుంటా. మరి ఇంకేం అడుగుతున్నారు?
ఇంకైతే ప్రస్తుతం అయితే ఇవే వస్తున్నాయి ఎక్కువ. మీ స్టడీ, మీ ఊరు అన్నీ నిన్న వీడియోలో చూసినాం. ఇప్పుడు స్టడీ అయితే వదిన, మీరేమైనా జాబ్ చేసిర్రా వదిన?
నేనైతే ఒక విషయం చెప్తాను, నేనైతే ఏం చేయలేదు.
అండ్ ఇంకోటి వచ్చింది, మా కోసం కూడా వచ్చింది, మీ మరుదులు ఏం చేస్తారు, నలుగురు అన్నారుగా బాగా చూసుకుంటా అన్నారు, గుడ్ ఫ్యామిలీ అన్నారు నిన్న వీడియో అప్లోడ్ చేసిన దాంట్లో.
అవునవును, చెప్పాలి, నువ్వే చెప్పాలి మరి.
మా రెండో అన్న అయితే జనగాం జిల్లా అధ్యక్షుడు, CPI party, he's a youth leader. And next వచ్చేసి మూడో అన్న అయితే బీటెక్ థర్డ్ ఇయర్, అండ్ నేను వచ్చేసి బీటెక్ సెకండ్ ఇయర్, నేను లాస్ట్.
మాదైతే మా బయోగ్రఫీ అయితే ఇది. అన్నయ్య అయితే అలాంటి జాబ్ చేసి వదిలేసి ఇప్పుడైతే ఎలక్ట్రీషియన్ ఎంచుకున్నాడు. వదినమ్మ అయితే డిగ్రీ కంప్లీట్ చేసింది, పిల్లల వల్ల ఏం జాబ్ చేయలేకపోయింది. ఫ్యూచర్లో యూట్యూబ్ ద్వారానో దేంట్లో ద్వారానో తనైతే జాబ్ చేయగలుగుతుంది. సో
మీ అందరికి అర్థమైంది అనుకుంటా. ఫుల్ వీడియోస్ తీస్తే మాత్రం మంచి, అంటే మమ్మల్ని మంచిగా ఎంకరేజ్ చేస్తారు, మంచిగా చూస్తున్నారు. అట్నే చూడండి ఈ వీడియో అయితే పూర్తిగా చూసి ఎట్లుందనేది కామెంట్ చేయండి.
వదిన బెట్టింగ్ పెడదాము మనం. ఈ వీడియో ఎంత పోతుందని?
పెడదాం, నువ్వు చెప్పు.
ఈ వీడియో నాకు వచ్చేసి 100K.
నేనైతే 50K పోతుంది అనుకుంటున్నా, చూద్దాం మరి.
చూద్దామా? ఓకే.
నేను మా మరిది అయితే బెట్టింగ్ చేసినాం మరి ఈ వీడియో మీద. మీరు చూసి నన్ను గెలిపిస్తారా, మా మరిదిని గెలిపిస్తారా, మీరైతే చెప్పండి. ఓకేనా? మమ్మల్ని ఇట్లనే ఆదరించండి. బాయ్ మరి అందరికైతే.